శ్రీ కార్తీక పురాణంలో 14వ రోజు చతుర్దశి కథ ముఖ్యంగా వృషోత్సర్గము, ఆబోతును వదిలిపెట్టుట మరియు శివారాధన యొక్క గొప్పతనాన్ని వివరిస్తుంది. ఈ రోజ కథను కూడా వశిష్ఠ మహాముని జనక మహారాజుకు తెలియజేస్తారు. కార్తీక పురాణం 14వ రోజు చతుర్దశి కథ వృషోత్సర్గము మరియు శివపూజ. కార్తీక మాసంలో శివకేశవుల ఆరాధనకు సంబంధించి విశేషాలను ఈ రోజా అధ్యాయంలో వివరిస్తారు. కార్తీక స్నాన నియమాలు. కార్తీక మాసంలో వేడినీటితో స్నానం చేయకుండని బ్రహ్మదేవుడు చెప్పాడు. అనారోగ్యంతో ఉండి వ్రతం చేయాలనే కోరికున్నవారు మాత్రమే వేడినీటి స్నానం చేయవచ్చు. నదులు అందుబాటులో లేకపోతే చెరువులు లేదా నూతుల వద్దనైనా స్నానం చేసి నదుల పేర్లను స్మరించాలి. శివ పూజా కల్పం. కార్తీక మాసాంతా శివుడిని శాస్త్రోక్తంగా పూజించాలి. సాయంకాలం సంధ్యావందనాది కృత్యాలు, పూజా మందిరంలో శివ సన్నిధిని దీపారాధన చేయాలి. ఈ విధంగా శివపూజ చేసినవాడు ధన్యుడవుతాడు. పూజానంతరం తన శక్తి కొలది బ్రాహ్మణులకు భోజనం పెట్టి దక్షిణ తాంబూలాదులతో సత్కరించాలి. ఇలా చేసిన వారికి 100 అశ్వమేధ యాగములు, 1000 వాజపేయ యాగములు చేసిన ఫలం లభిస్తుంది. ముఖ్యదానం వృషోత్సర్గము, ఆబోతును వదలడం. కార్తీక పౌర్ణమి లేదా చతుర్దశిని కలుపుకొని వచ్చే రోజున పితృదేవతలను ఉద్దేశించి వృషోత్సర్గము, ఆబోతును అలంకరించి దానంగా వదిలిపెట్టుట చేయాలి. ఇది పితృదేవతలకు అత్యంత ప్రీతికరమైనది మరియు గొప్ప పుణ్యాన్నిస్తుంది. ఈ రోజున శివలింగ దానం, సాలగ్రామ దానం కూడా చేయవచ్చు. ఈ వ్రతాన్ని శాస్త్రోక్తంగా ఆచరించిన వారికి 15 జన్మల పూర్వజ్ఞానం కలుగుతుంది. కార్తీక వ్రతాన్ని ఆచరించినా, పురాణాన్ని చదివినా, కనీసం విన్నా కూడా సకల ఐశ్వర్యాలు కలిగి మోక్షప్రాప్తి లభిస్తుంది. ముఖ్య విధి శివ సన్నిధిని దీపారాధన, బ్రాహ్మణ సమారాధన. కార్తీక పురాణం 14వ రోజు చతుర్దశి కథ సమాప్తం. ఓం నమః శివాయ్, ఓం నమః శివాయ్, ఓం నమః శివాయ్.